హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరైతే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే మన వీడియోస్ కనుక నచ్చితే వీడియోని అయితే ముందుగా లైక్ చేయండి. అలానే వీడియోకి హైప్ అనే ఆప్షన్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియో విషయంలోకి వచ్చేస్తే నేనైతే మార్నింగ్ లేచాను. ఈరోజు మార్నింగే ఇంకా పనులన్నీ కూడా ఇంటి పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఉదయాన్నే ఒక కొత్త ఉత్సాహంతో అయితే లేస్తాను నేను. అంటే ఎప్పుడు రొటీన్గా ఈ పనులే కదా అన్నట్టుగా అయితే అసలు ఉండను. ఎందుకంటే మనం రోజు ఒకే పనులు అయినప్పటికీ ఇంకా మనమైతే కొత్తగా అంటే ఈరోజు మన డే మంచిగా స్టార్ట్ అవ్వాలి అంటే మనం ఒక మంచి ఒక మూడ్తో అయితే స్టార్ట్ అవ్వాలి నాకు తెలిసి. ఎందుకంటే ఈరోజు మంచిగా మనం ఉదయాన్నే లేచిన వెంటనే ఇలా పనులన్నీ చేసేసుకోవాలి. ఇంత హ్యాపీగా మనం పన్ పనులన్నీ కనుక చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత రిలీఫ్గా ఉంటుందంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా దానివల్ల అయితే మనం పనులన్నీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పనులన్నిటినీ కూడా బద్దకించకుండా మన పనులు అనేసి చక్కగా చేసుకున్నాం అనుకోండి, చాలా ఇష్టంగా చేసుకోవచ్చు పనులన్నీ కూడా. అంటే ఇవి ఏం పనులు, పద్దాక ఇవే పనులు, రొటీన్ పనులే కదా అని చెప్పి చాలామంది చిరాకు పడుతూ అంటే నిదానంగా చేసుకుందాంలే అన్నట్టుగా చేసుకుంటూ ఉంటారు. వన్స్ పని స్టార్ట్ చేసిన తర్వాత వెంట వెంటనే పనులు కనుక చేసేసాము అనుకోండి, చాలా హ్యాపీగా మనం చాలాసేపు రెస్ట్ తీసుకోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే నేనైతే మ్యాక్సిమం అదే అవే ఫాలో అవుతూ ఉంటాను. ఉదయం లేచిన వెంటనే ఇంట్లో బయట మొత్తం కూడా ఊడ్చుకొచ్చేసేసాను. ఇప్పుడు బయట కూడా ఊడ్చేసి నీళ్ళు అయితే చల్లేస్తున్నాను. నీళ్లు జరి జల్లిన తర్వాత ఇంకా నీళ్ళు మొత్తం ఒకసారి మళ్ళీ చీపురుతో అయితే ఊడ్చేసుకుంటాను. ఇంకా అవంతా కూడా నేను వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే మాది చెప్పాను కదా ఫ్లోరింగ్ అంతా కూడా గుంతలు గుంతలుగా అయితే ఉంది. దానివల్ల అయితే ఇంకా మేము నీళ్ళు అక్కడ ఆగిపోతున్నాయి అనేసి చీపురుతో అయితే మళ్ళీ ఊడ్చేసుకుంటున్నాను. నీళ్ళు అయితే మీకు ఎప్పుడు చెప్తూ ఉంటున్నాను కదా, నీళ్ళు అయితే మొత్తము కొట్టట్లేదు, ఓన్లీ ముగ్గు ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ మాత్రమే కొడుతున్నాను నీళ్ళు అన్నవి. దానివల్ల అంటే మనకి ఎక్కువగా పిల్లలు ఉంటున్నారు కదా, చిన్నపిల్లలు తిరుగుతూ ఉండేసరికి ఎక్కువగా బురద అలా అయితే అంటుతూ ఉంటుందనేసి వాళ్ళు ఇంకా నీళ్ళల్లోనే ఉంటున్నారనేసి ఇంకా నీళ్ళు అయితే ఎక్కువ శాతం మొత్తం జల్లడం లేదు, ఈ ముగ్గు అంత లెక్క జల్లుతున్నాను. ఇంకా సూర్యుడు వచ్చేసరికి ఆ నీళ్ళు మొత్తం కూడా ఎండిపోతాయి, ముగ్గు పట్టుకుంటుంది, ఇంకా అప్పుడు బాగుంటుందని చెప్పేసి ఇంకా మొత్తం అయితే జల్లట్లేదు. ఇంకా ఇక్కడైతే నేను ఇలా సింపుల్గా అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను. నేను ముగ్గులు అయితే నాకు అసలు రావు, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను కదా మీ అందరికీ, ముగ్గులు అయితే నాకు ఎందుకో కానీ అసలు సరిగ్గా రానే రావబ్బా, నేర్చుకోవాలనుకుంటాను కానీ అసలు కుదరడం లేదు.
నా daily routine ఎప్పుడు చూసినా మీ అందరికీ ఒకేలాగా అనిపించవచ్చు. కాకపోతే మనం ఉదయం చేసుకునే పనుల్లో వీటిని ఎప్పుడు చూపిస్తూనే ఉండాల్సిందే కదా. ఎందుకంటే ఇవి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఖచ్చితంగా ఉదయం లేచిన తర్వాత చేసుకోవాల్సిన పనులైతే అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఉదయాన్నే లేచిన వెంటనే ఫస్ట్ ఆడపిల్ల ఎవరైనా సరే ఇల్లు వాకిలు ఊడ్చి ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకోవడం అనేది మనకి ఎప్పటి నుండో వస్తున్న సాంప్రదాయం, ఆచారం కదా. ఇంకా నేను కూడా అలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంకా నా వంట పనులు, ఇంటి పనులు మిగతావన్నీ కూడా తర్వాత చేసుకుంటూ ఉంటాను. ముందైతే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఏ పనైనా కూడా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడనే కాదు, నాకు పెళ్ళయి కూడా ఫోర్ ఇయర్స్ అయితే అవుతూ ఉంది. ఆ ఫోర్ ఇయర్స్ నుండి కూడా నేను ఫస్ట్ నుండి ఫాలో అయ్యేది మాత్రం ఈ పనులే. ఎందుకంటే నాకు ఫస్ట్ నుండి కూడా ఒక నమ్మకం ఉందన్నట్టు. అంటే మన ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా సరే బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి అంటే మనం ఇంట్లో ఇంటి పని మొత్తము కూడా ముందు అంటే ఇల్లు ఊడవడము, ముగ్గు పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది అని అయితే అనుకుంటాను. ఇంకా దానివల్ల నేను పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. నా బుడ్డోడైతే మా బుడ్డోడు చూడండి, ఎప్పుడు నేను లేస్తాను, నేను లేచిన వెంటనే లేచేసి బయటకు వచ్చేస్తాడు. వీడి పని బాగుంది అనుకుంటాను నేను. చక్కగా ఆడుకుంటూ ఉంటాడు, ఎవరిని కదిపించడు, వాళ్ళని వాడిని ఎవరు కదపము, వాడు ఎవరిని కదపడు. చక్కగా ఆడుకుని సైకిల్ తొక్కుకుంటూ ఉన్నాడు చూడండి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత మా ఇల్లు చూడండి ఒకసారి, ప్రశాంతంగా ఉంది కదా, ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పల్లెటూరు వాతావరణం అంటే అంతే కదా, చాలా ప్ర ప్రశాంతంగా చల్లగాలి, మా ఇంటి చుట్టూ కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. అదే కాకుండా ఇప్పుడు అందరికీ తెలిసిందే కదా, మంచు అయితే బాగా పడుతుంది, దానివల్ల ఇంకా చల్లగాలి అసలు ఎంత బాగుంటుందంటే వాతావరణం చాలా బాగుంటుంది అసలు. ఉదయాన్నే లేచిన వెంటనే చలికైతే అసలు అల్లాడిపోతున్నాము ఏమైనా పనులు చేసుకోవాలంటే. ఇంకా అలాగే ఎలాగోలా పనులు చేసేసుకుని ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఒక పక్కేమో రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా బాబుకైతే స్కూల్కి పంపిస్తున్నానని చెప్పాను కదా, ఇంకా బాబు కోసం అని అయితే రైస్ కడిగి పెట్టేసేసాను. అలానే ఇంకా ఈరోజు మునగాకు కారపొడి అయితే చేద్దామనేసి అయితే ఇలా మునగాకు కారపొడి కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు వీడియోలో అయితే చూపించాను కదా, అంటే మునగాకు కారం పొడి కోసం నేను ఎండుమిరపకాయలు అలానే మునగాకు కరివేపాకు అవన్నీ ఎండలో ఎండబెట్టుకోవడం చూపించాను కదా. ఇంకా ఈరోజు అంటే నేను చెప్పాను కదా నెక్స్ట్ డే అయితే కారపొడి చేస్తాను, అది కూడా మీకు కుదిరితే వీడియో చూపిస్తాను అనేసి. ఇంకా ఈరోజు అయితే ఆ వీడియో కూడా షూట్ చేసేద్దాము. అంటే షూట్ చేసేద్దామని కాదులేండి, పిల్లలకి కూడా వేసి పెట్టొచ్చు. ఇలా మునగాకు పొడి అయితే చాలా మంచిది, హెల్త్కి మంచిది, అలానే కళ్ళకి కూడా చాలా మంచిదంట నేను విన్నాను. ఇంకా అందుకే నాకు మునగాకు పొడిని అయితే చేయాలనిపించింది. ఇంకా పిల్లల కోసం అయితే చేస్తున్నాను. పిల్లలు అది కాకుండా కారంగా ఉన్న కూరలు కూడా ఎక్కువగా తినలేకపోతున్నారు, దానివల్ల అయితే నేను ఇంకా మునగాకు కారం పొడి అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకొక పక్కేమో ఈరోజు ఎక్కువగా చల్లగాలికి నాకు బయట అయితే ఉండాలనిపించలేదు, అంటే పొయ్యి ఇంకా మంట వేయలేదు. మంట వేయకపోవడంతో ఇంకా బయటకి బయట నుండి నీళ్ళు తీసుకొచ్చేసి లోపలైతే పెట్టేసేసాను. ఇంకా నీళ్ళైతే గ్యాస్ మీదే కాసేస్తున్నాను. ఈరోజు బాగా చల్లగా వాతావరణం, ఈ వా ఇలా వాతావరణం ఉంటే కనుక అసలు పనులు అయితే అసలు చేసుకోలేమేమో నాకు తెలిసి.
అంత చల్లగా విపరీతమైన చలితో అయితే ఉంటుంది. ఇంకా ఒక పక్కేమో నీళ్లు పెట్టేశాను, ఒక పక్కేమో తనకి ఇంకా బ్రే అంటే సారీ లంచ్ అయితే ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా ఒక పక్కేమో ఇంకొక ప్యాన్ పెట్టేసి లంచ్ ప్రిపేర్ చేయడం కోసం పెట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్లో వాటర్ కూడా ఫిల్ చేసేసి ఇంకా వాడికి బాదం పప్పులు అయితే పిల్లలిద్దరికీ కూడా నానబెట్టి ఇస్తున్నాను. నైట్ టైము చెరొక రెండు పప్పులు అలా పెట్టేసి నానబెట్టేసి ఇస్తున్నాను. వాళ్ళైతే ఇంకా అలవాటు చేసుకుంటున్నారు. అంతకు ముందు నుండి మా పెద్ద బాబుకి అయితే అలవాటు ఉంది, ఇంకా చిన్న బాబుకి అలవాటు లేదు. అంటే పళ్ళు లేవు కదా, దానివల్ల ఎక్కువగా కొరుక్కుని తినలేడని చెప్పేసి ఇవ్వడం లేదు. ఇంకా ఇప్పుడిప్పుడైతే కొద్ది కొద్దిగా అలవాటు చేస్తూ ఉన్నాను. మా పెద్దోడైతే చూడండి ఉదయం లేచిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉంటున్నాడు స్కూల్కి వెళ్ళను అనేసి. అయితే వాళ్ళు వెళ్ళము అన్నా సరే మనం ఊరుకుంటామా చెప్పండి? పేరెంట్స్గా వాళ్ళు చెడ్డదారిలో నడవాలని చూసినా సరే మనం మంచి దారిలో నడిపించడానికి ఉన్నదే మనం పేరెంట్స్ కదా. అంటే నేనేమనుకుంటాను అంటే మనం పిల్లలు ఏడుస్తుంటే అమ్మో జాలేస్తుంది చూడలేము అనుకుంటాం కదా, అలా అయితే అసలు అనుకోకూడదు. ఎందుకంటే మనం పిల్లల్ని ఒక మంచి పొజిషన్లోకి చూడాలి అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఏడ్చినా సరే ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళకి వెళ్ళాలనిపించక ఇప్పుడైతే ఏడుస్తున్నారు. తర్వాత వాళ్ళ ఫ్యూచర్లో అది మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా వాళ్ళకి ఎక్కువగా ఏడు ఏడ్చినా సరే మనం కొద్దిగా ఈ విషయంలో మాత్రం కొద్దిగా కఠినంగా ఉండేసి పంపిస్తామే మంచిది అని అయితే నేను అనుకుంటాను. ఇంకా దానివల్ల అయితే నేను ఎప్పుడూ ఇంకా సెలవులు కూడా పెట్టించడం లేదు. కాకపోతే వాడికి కొద్దిగా హెల్త్ బాగోదు కదా, దానివల్ల అయితే కొద్దిగా అప్పుడప్పుడు పంపించ అంటే అంతకుముందు ఫస్ట్ టైం స్కూల్కి పంపించినప్పుడు మాన్పించేశాను కదా, ఇంకా అందువల్ల హెల్త్ బాగోదు, జ్వరం వస్తే ఇంకా వాడితో ప్రాబ్లం అవుతుంది అనేసి అప్పుడు మాన్పించాము. ఇప్పుడైతే ఇంకా అసలు మాన్పించడం లేదు, రోజు పంపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి తన లంచ్ కోసం అయితే నేను రైస్ వండి పెట్టేసేసాను కదా. కర్రీకి అయితే ఇంకా కర్రీ ఏం చేద్దాం అనేసి అనుకుంటే తను కర్రీస్ కూడా ఎక్కువగా ఏమీ తినడం లేదు. ఇంకా అందుకే ఒక గుడ్డు అయితే ఆమ్లెట్ లాగా వేసేసి దాన్ని అలా అలా కొద్దిగా ఫ్రై లాగా పొడి చేసేసి తర్వాత దానిలో రైస్ వేసేసి ఉప్పు కారం చల్లేసి రైస్ మొత్తము కలిసేలాగా అలా అయితే చేశాను. ఇంక దాన్నే బాబుకైతే నేను లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేసి చేశాను కదా. అంటే అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేశాను, మసాలాస్ ఎక్కువగా ఏమీ యూస్ చేయకుండా. ఇంకా ఇలా అయితే కొద్దిగా ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నాడు కదా, కొద్దిగా ఇష్టంగానే తింటాడు అన్నట్టుగా అయితే ఇలా చేస్తూ ఉన్నాను. ఒక పక్కేమో ఇలా నెయ్యి కూడా వేసేసి ఇంకా బాక్స్ అయితే రెడీ చేసేసాను, లంచ్ బాక్స్. ఇంకా లంచ్ బాక్స్ అయితే అంటే బ్యా బాక్స్ ప్యాకింగ్ చేసేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేద్దామనేసి పెట్టేస్తున్నాను. ఉదయం లేచిన వెంటనే అంతవరకు నేను మామూలు పనులు చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడేమో ఖచ్చితంగా వీడి పనులే ఎక్కువగా చేసే చేయాల్సి వస్తుంది. అంటే వీళ్ళ వ్యాన్ అయితే చాలా మార్నింగ్ టైంలోనే వచ్చేస్తుంది, అంటే ఎయిట్ కల్లా వచ్చేస్తుంది. ఎయిట్ కూడా కాదండి బాబాయ్, ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఎయిట్కే ఎయిట్కి ఇంకా ఫైవ్ are ten minutes ముందే వచ్చేస్తుంది వ్యాన్ అయితే. మళ్ళీ అలాగని సాయంత్రం ఏమైనా పెందలాడి వస్తుందంటే సాయంత్రం కూడా పెందలాడి ఏం రా రావట్లేదు.
మళ్ళీ సాయంత్రం కూడా ఫైవ్కి అలా అయితే వస్తుంది దగ్గర దగ్గర. ఇంకా ఇలా లేట్ అయిపోతుంది. కాకపోతే మంచి విషయమేనండి, ఎందుకంటే అక్కడ ఉంటేనే కొద్దిగా అలవాటు అవుతాడు అనిపిస్తుంది. ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడేమో ఫుల్ ఏడుస్తున్నాడు, ఇంకా వ్యాన్ ఎక్కిన తర్వాత ఏడవడం లేదంట. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలకి అక్కడ అంటే లంచ్ బాక్స్లోకి రైస్ అయితే చేశాను కదా, ఇంకా అదే కొద్దిగా అయితే తీసుకొచ్చాను తినిపిద్దామనేసి. అస్సలు తినడం లేదు అసలు. మరి మార్నింగ్ టైంలో ఫుడ్ తినాలంటే ఏం చేయాలో ఏమో. ఈ వ్యాన్ తొందరగా వచ్చేస్తుందని చెప్పాను కదా, ఇంకా దానివల్ల అయితే అస్సలు తినట్లేదు, ఏడుస్తూనే ఉంటున్నాడు. ఇంకా ఫుడ్ అయితే ఏమి అలవాటు చేసుకో అంటే మామూలుగా అయితే తింటాడు, కాకపోతే తొమ్మిదింటికి ఎనిమిదింటికి అలా అయితే తింటూ ఉంటాడు. కాకపోతే ఇలా పొద్దున్నే కదా అసలు తినలేకపోతున్నాడు. ఇంకా నేనైతే ఏదో ఒకటి అలా అలా మాటలు చెప్పి అటు ఇటు తిప్పుతూ అయితే అన్నం పెట్టేసేసి, ఇంకా ఫస్ట్ అయితే ఇప్పుడు వాడికి బట్టలు అయితే వేసేసి బొట్టు పెట్టి తల తల అయితే దువ్వేశాను. దువ్వేసి కొంచెం అటు ఇటు తిప్పుతూ వాడికైతే ఆ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేసేసాను. ఫ్రైడ్ రైస్ అన్నాననేసి ఎక్కువగా అంటే అన్హెల్దీ ఫుడ్ అలా అయితే అనుకోకండి. అందులో నేను ఏం వేయలేదు, ఓన్లీ ఒక ఎగ్ మాత్రమే వేసాను. ఎగ్ అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా, మనకి హెల్త్కి మంచిదే కాబట్టి నేను ఫ్రైడ్ రైస్ అని అని ఎందుకు అంటున్నానంటే మీకు అర్థం అవడానికి ఫ్రైడ్ రైస్ అని అంటున్నాను. ఇంకా ఇక్కడైతే మునగాకు కారం పొడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చెప్తాను. అక్కడక్కడ వీడియో కూడా అంటే కంటిన్యూగా తీసినట్టుగా అయితే లేను, ఇంకా చూపిస్తానులేండి మీకు అంతా కూడా వివరంగా చెప్తాను నా వాయిస్లోనే. ఇంకా ముందైతే ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్లో కొద్దిగా గీ అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యిని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది, కారపొడి ఫ్లేవర్. దీనికైతే నెయ్యి ఎక్కువ బాగుంటుంది నాకు తెలిసి. ఇంకా ఎండుమిరపకాయలు చూసారా, ఈ ఎండుమిరపకాయలు నేను రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను ముందే. ఆ కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని చక్కగా అంటే ఎండుమిరపకాయలు నీట్గా మరీ నా మాడిపోకుండా అయిపోకుండా నీట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదే నెయ్యిలో మనం ధనియాలు ఉంటాయి కదా, ధనియాలను కూడా ఒక రెండు గుప్పెళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. చిన్న చిన్న గుప్పెళ్ళతో రెండు గుప్పెళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒక కొద్దిగా ఒక కప్పు కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక కప్పు మెంతి సారీ మునగాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో హైలైట్ ఏంటి అంటే మునగాకు అండ్ కరివేపాకే నాకు తెలిసి. ఎందుకంటే ఇవి రెండింటి వల్లే కదా మనం కారపొడి ఎక్కువగా తినాలి అంటే విడిగా వీటిని తినాలంటే నానా తిప్పలు పడుతూ ఉంటాం కదా. అలాంటిది నేను చెప్పాను కదా, అంటే ముందు రోజు ముందు రోజు కాదనుకుంటా, అంతకుముందు నేను మునగాకు పప్పు అయితే చేశాను. మునగాకు పప్పు నేను హెల్తీగా చేద్దామనేసి ఇలా చేశాను అని అంటే ఇంకా అందరికీ చూపించాను కదా మీకు కూడా వీడియోస్లో. మునగాకు పప్పు, మునగాకు కారం పొడి ఇలా అయితే తినాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా దానివల్ల అయితే నేను ఇలా మునగాకుతో కొంచెం మంచి రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉంటున్నాను. ఎండుమిరపకాయలు అలానే ధనియాలు, మునగాకు, కరివేపాకు ఇవన్నిటిని ఫ్రై చేసుకుంటున్నాను కదా. మనం మునగాకుని అలానే కరివేపాకుని ఒక రోజు ముందు అంటే ఎండలో ఒక రోజంతా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు కూడా వాటితో పాటు ఎండబెట్టుకున్నాం అనుకోండి, మనం కారపొడి చేసుకున్నప్పుడు చాలా ఈజీగా నలుగుతుంది. ఇంకా నేనైతే మొత్తము కూడా వేయించేసుకుని తీసుకొచ్చేసుకుని రోటి దగ్గర అయితే పెట్టుకుని అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటైతే ఫ్రై చేసుకుని సారీ ఒకదాని తర్వాత ఒకటైతే దంచేసుకుంటున్నాను. ముందైతే ఎండుమిరపకాయలు అయితే వేసుకుని కొద్దిగా కచ్చాపచ్చాగా అయితే దంచేసుకున్న తర్వాత ధనియాలు అలానే కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వేసేసుకుని మునగాకు అవన్నీ ఉన్నాయి కదా వాటిని కూడా వేసేసుకుని మధ్య మధ్యలో ఉప్పును కూడా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసేసుకుని దంచుకుంటే సరిపోతుంది. నా దగ్గర ప్రజెంట్ కల్లుప్పు అయితే లేదు, దానివల్ల కల్లుప్పు అయితే వేయలేదు. కల్లుప్పు వేసుకున్నాం అనుకోండి ఇంకా త్వరగా అయితే నలుగుతుంది మనకి మిరపకాయ అనేది కల్లుప్పు పడి చాలా త్వరగా నలుగుతుంది. కొన్ని కొన్ని ప్రాసెస్ తీయలేదు అన్నాను కదా. ఇవన్నీ కూడా దంచుకున్న తర్వాత నేను చింతపండు అవి వేసాను. ఇంకా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ మూడు కూడా యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయ కూడా మూ అంటే ఒక గబ్బం మొత్తము అంటే ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది కదా ఫుల్, ఆ మొత్తము వేసేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా వెల్లుల్లి కారం అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఎంత బాగుందంటే మనం నార్మల్గా ఎండుమిరపకాయలతో కారపొడి చేసుకుంటాం కదా సేమ్ అదే టేస్ట్ వచ్చింది. కాకపోతే గ్రీన్ కలర్లో ఉంది కొద్దిగా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అలానే మనకి కంటికి కానివ్వండి రోజుకి ఒక్కసారైనా సరే అంటే మనం అన్నం తిన్న ప్రతిసారి కూడా ఒక ముద్దలోకి అలా కొద్దిగా వేసుకుని ఒక చుక్క నెయ్యి వేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, దగ్గరగా చూడండి మీరే ఎంత బాగుందంటే టేస్ట్ కూడా చాలా బాగుంది చూడడానికి. కాకపోతే కొంచెం గ్రీన్ కలర్ లాగా వచ్చింది. ఇలా మునగాకు కారం పొడి లేదా వీటిని దీనిని ఈ పొడినే రకరకాలుగా అయితే అంటూ ఉంటారు. మునగాకు కారం పొడి, అలానే పొడి కారము, ఇంకా వెల్లుల్లి కారం ఇలా అంటూ ఉంటారు. వెల్లుల్లి కారం అంటేనేమో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసేసి సేమ్ ఇదే ప్రాసెస్లో వెల్లుల్లిపాయలు అలానే ఎండుమిర్చి వీటితో మాత్రమే చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇప్పుడు మునగాకు కారం పొడి అనేసి చేశాను కదా, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా హెల్తీగా చక్కగా మనకి అంటే తెలియని పోషకాలు ఉన్నట్టు ఇందులో నాకు తెలిసి. ఇంకా నేనైతే కారపొడి చేసేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా ఎక్కువగా వచ్చేసినాయి కదా, ఇంకా వాటన్నిటిని కూడా గిన్నెలను అయితే కడిగేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి కారం చేసింది కూడా నేను బాబుని ఇంకా స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత అయితే చేశాను. అంటే బాబుని నేను వ్యాన్ ఎక్కించేసి వచ్చిన తర్వాత ఇంకా ఎండుమిర్చి అవన్నీ కూడా వేయించుకోవడం, ఇంకా కారం దంచడం అవన్నీ కూడా బాబుని పంపించేసిన తర్వాత చేసుకున్నాను. ఎందుకంటే బాబు ఉన్నప్పుడు చేసుకోవడానికి కుదరదు కదా. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ కూడా ఇంకా నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. మా చిన్నోడైతే నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉండాల్సిందే, నేను ఏ పని చేసినా సరే అక్కడ ఖచ్చితంగా తను ఉంటాడు. ఇంకా నాకేదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా వాడైతే చూడండి, నేనేమో గిన్నెలు తోముకుంటూ ఉంటే వాడు కూడా ఏదేదో పిచ్చి పిచ్చిగా ఆటలు అవి ఇవి చూస్తూ ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. నా పనులు ప్రతి చోట కూడా వీడైతే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా గిన్నెలు అయితే ఈ విధంగా అయితే కడిగేసుకుంటున్నాను. గిన్నెలు అయితే మరీ ఎక్కువగా ఏం లేవులేండి, కొద్దిగానే ఉన్నాయి. వాటన్నిటిని ఈ విధంగా నీట్గా అయితే కడుగుతున్నాను. ఇంకా అంతకుముందే నాకు కొన్ని అంటే పాత సామాను ఉంటాయి కదా అవన్నీ వేసుకుని ఉల్లిపాయలు తీసుకునే వాళ్ళైతే వచ్చారు. ఇంకా ఉల్లిపాయలు తీసుకుని అక్కడ పెట్టాను. ఇంకా అవన్నీ కూడా తెచ్చేసి చూడండి నీళ్ళల్లో అయితే ముంచేస్తున్నాడు. ఇంకా ఎక్కువైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు ఉల్లి ఉల్లిపాయలు అన్నీ కూడా తక్కువ రేటుగానే ఉన్నాయి కదా, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారులే అనేసి కొద్ది కొద్దిగా అయితే ఉల్లి ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే మా పిల్లలు కొన్ని ఆడుకునే బొమ్మలు అలాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే కొన్నిటిని వేసేసి ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకా అక్కడ ఎండలో కొంచెం సేపు అలా ఆరబెట్టుకున్నానో లేదో ఇంకా వాడు చూడండి మొత్తం వాటిలతో అసలు ఎలా చేస్తున్నాడంటే ఇంకా అలా ఇలా ఆడుతూ ఉన్నాడు. ఎండేమో ఫుల్ వస్తుంది అసలు. ఇంకా అంటే ఉదయం టైంలోనే, కాకపోతే ఇంకా టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అలా అయిపోతుంది. దానివల్ల ఎండ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. మా బుడ్డోడిని అటు తీసుకెళ్ళమని చెప్పి మా వాళ్ళని పిలుస్తూ ఉన్నాను, మా హస్బెండ్ అనుకుంటా. ఎందుకో తెలియదు కానీ వీడియోస్ అస్సలు పెట్టాలనిపించడం లేదు. ఎందుకంటే నేనేమో ఫుల్ కష్టపడుతూ ఉంటున్నాను రోజు మొత్తము కూడా. నాకు వచ్చే వ్యూస్ చూస్తేనేమో చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే అసలు పెట్టాలన్న ఇంట్రెస్ట్ అయితే అసలు రావడం లేదు. ఇంకా అందుకే ఈరోజు త్రీ డేస్ అయిపోతుంది, ఈరోజు కూడా పెట్టకపోతే బాగోదు అనేసి వీడియోస్ పెడుతున్నాను, వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తే మాత్రం చివరి వరకు చూడండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఖచ్చితంగా కొంచెం నా వీడియోస్ని కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకో తెలియదు కానీ నేను ఫుల్ ఎఫర్ట్స్ పెడుతున్నాను, అయినప్పటికీ నాకైతే మంచిగా వ్యూస్ అయితే అసలు రావడం లేదు. నేనైతే కోరుకునేది ఒక్కటే, ఇంకా మంచిగా డిసెంబర్ నెలలో అయినా సరే మంచిగా వ్యూస్ పెరగాలి దేవుడా అని అయితే అనుకుంటున్నాను. మరి ఏం జరిగిద్దో చూద్దాము. ఇంకా ఇప్పుడైతే నేను చెప్పాను కదా ఇందాక ఉల్లిపాయలు తీసుకున్నాము అని చెప్పి, ప్లాస్టిక్ ఐటమ్స్ అవి ఉంటే వేసేసి తీసుకున్నానని చెప్పాను కదా, వాటిని అయితే నేను ఎండలో వేశాను. ఇంకా వాటిని అన్నిటిని కూడా ఇంకా ఎత్తేసుకుంటున్నాను. అంటే నేను ఉల్లిపాయలకి ఒక బుట్ట లాంటిది పెట్టుకుంటాను కదా, దాంట్లో వేసేసుకుంటున్నాను. చూసారా, మీకు చూపించేది కొన్ని కొన్ని పనులు మాత్రమే, నేను చేసేది ఇంకా చాలా పనులే ఉంటాయి. ఈ గ్యాప్లో నేను అంటే గిన్నెలు కడిగేసిన తర్వాత బాబుకి స్నానం చేపించాను. ఇంకా చిన్న చిన్న పనులు, బాబుకి బట్టలు వేయడం ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అయితే ఇలా ఎత్తేస్తున్నాను. నేను డబ్బా పెట్టుకున్నాను, సారీ అది పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు వేసుకునేది, దానిలో అయితే వేసుకుంటున్నాను. చూసేదానికి చేసేదానికి చాలా తేడా ఉంటుంది అంటారు కదా, అదేనేమో నాకు తెలిసి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేసేసాను. ఇదంతా కూడా చాలా లెంగ్తీ ప్రాసెస్. అంటే బట్టలు ఉతకడము, ఆరబెట్టడము, పిండడము ఇవన్నీ కూడా నేను ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టడానికైతే డాబా మీదకైతే వచ్చేసాను. ఇదేంటి మీకు డాబా లేదుగాని అయితే అనుకోకండి, ఎందుకంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటి డాబా మీదకైతే తీసుకువెళ్ళాను. ఎందుకంటే ఈరోజు మా అత్తయ్య చాలా బట్టలే ఉతికేసింది, దానివల్ల ఇంకా అక్కడ దండాలు అయితే అసలు ఏం ఖాళీగా లేవు. ఇంకా అత్తయ్య అయితే ఉదయాన్నే ఉతికేసింది, ఇంకా దానివల్ల ఎక్కువ బట్టలు ఉండటంతో అక్కడంతా కూడా నిండిపోయింది. ఇంకా నేనైతే తీసుకొచ్చి డాబా మీద అయితే బట్టలన్నీ కూడా ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఏదేమైనా సరే ఇట్లా డాబా మీద ఆరబెట్టుకున్నా కూడా బట్టలు అయితే కొద్దిగా అంటే చాలా తక్కువ టైంకే బట్టలన్నీ కూడా ఎండిపోతాయి కదా, చాలా తక్కువ టైంకే బట్టలన్నీ కూడా ఎండిపోయాయి. ఈ వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు, ఎందుకంటే బయట ఉండైతే నేను వాయిస్ ఇస్తున్నాను, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఏమీ అనుకోకండి. ఈ ఒక్క వీడియో వీడియో అయితే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో అయితే వస్తాను మీ ముందుకి. నేను నా నా వంతు ప్రయత్నంగా నేనైతే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. మీరు కూడా నాకు అలాగే మంచిగా అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే బయట ఉన్నాను కదా, నా వాయిస్ అంతా కూడా ఏంటంటో ఈ గాలి సౌండ్ అంతా కూడా రకరకాలుగా వినిపిస్తూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. Thank you, bye bye, thanks for watching.